Star cricketer Virat Kohli India Australia series కోసం సిద్ధమవుతున్నారు. అయితే విరాట్ కోహ్లీ ఆస్ట్రేలియా చేరుకున్న తర్వాత ఒక పోస్ట్ పెట్టారు.
Taste Daily. Taste the Daily.
ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో కలకలం రేపుతోంది. విరాట్ కోహ్లీ పెట్టిన ఈ ట్వీట్తో 2027 వన్డే ప్రపంచ కప్పై మరోసారి చర్చ మొదలైంది. ఎప్పుడైతే ప్రయత్నించడం వదిలేస్తామో అప్పుడు నువ్వు నిజంగానే ఫెయిల్ అయినట్టు అంటూ విరాట్ కోహ్లీ ఒక కొటేషన్తో ట్వీట్ చేశాడు. ఈ ఒక్క మెసేజ్తో విరాట్ కోహ్లీ రిటైర్మెంట్పై క్లారిటీ ఇచ్చాడని ఫ్యాన్స్ అంటున్నారు. 2027 వరల్డ్ కప్లో తాను ఆడబోతున్నట్టుగా క్లారిటీ ఇచ్చాడని కూడా అంటున్నారు. అయితే ఆస్ట్రేలియా వన్డే సిరీస్ తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళిద్దరూ రిటైర్మెంట్ ప్రకటిస్తారని చాలా కాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఈ విషయంపై వీళ్ళిద్దరూ ఎక్కడా స్పందించలేదు. బీసీసీఐ కూడా చెప్పి చెప్పనట్టుగా స్పందిస్తూ వస్తోంది. ఇలాంటి టైంలో విరాట్ కోహ్లీ ఈ ట్వీట్ చేయడం కలకలం రేపుతోంది. మరి ఈ ట్వీట్కి సరైన అర్థం ఏంటనేది విరాట్ కోహ్లీనే ఫ్యాన్స్కు క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది.
Taste Daily. Taste the Daily.